మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఓం నమో మాందీశ్వరాయ నమః. తర్వాత మీరు చూస్తున్నది, ఇంతకుముందు ఇంకొక వీడియోలో నేను గోమతి చక్రము, ద్వారకా గోమతి చక్రము, మహారాజు గోమతి చక్రము మూడు చూపించాను. కాబట్టి ఈ మూడు ఇలా ఉంటాయి. ఇందులో ఈ గోమతి చక్రాన్ని రింగ్ మన చేతికి వేసుకున్నటువంటి అడ్జస్టబుల్, కంఫర్టబుల్గా అడ్జస్ట్ ఎంత సైజు సైజ్ చేసుకోవచ్చు. ఈ రింగ్ని ఈ గోమతి చక్రం మధ్యలో పెట్టి చేయడం జరిగింది. ఈ రింగ్స్ కూడా ఎంత అంటే అంత అమ్మేస్తున్నారు ధరలు. అవన్నీ చూసే తక్కువ ధరలకే ఎక్కువ మందికి అందించాలనే ఒక సంకల్పంతో చేస్తున్నటువంటి ప్రయత్నం ఇది. ఇది చాలా లక్ష్మీకరమైంది. ఇది వేలులో చక్కగా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మీరు వేసుకునేది లక్ష్మీకరము. ఒక అద్భుతమైనటువంటి దైవికమైన సింబల్ మన చేతిలో ఉండడము చాలా చాలా గొప్ప విషయము. కాబట్టి ఈరోజు బంగారం గ్రామ్ 10,000 అంటున్నారు. మరి అటువంటి బంగారం కన్నా విలువైనటువంటి ఈ గోమతి చక్ర ఉంగరాన్ని ప్రతి ఒక్కరు తెప్పించుకుని వేసుకుని లక్ష్మీ అనుగ్రహాన్ని పొందుతారని ఆశిస్తున్నాను.